జరిగింది అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించేమో 9 మంది పూర్తి స్థాయిలో అభ్యర్థులను ప్రకటించింది. ఏది ఈ పార్టీకి సంబంధించి. ఇక పాపం భారతీయ జనతా పార్టీ మీ అందరికీ తెలిసిన విషయం, వలస పక్షులకే పట్టం కట్టింది. మరి వాళ్ళందరూ ఎక్కడోళ్ళు అంటే బీఆర్ఎస్ వాళ్ళే. రెండో జాబితాలో 6 అభ్యర్థులు, ఇతర పార్టీల నుండి వచ్చిన వారికే ఛాన్స్. దేశవ్యాప్తంగా 72 మందితో సెకండ్ లిస్ట్. ఏంది, సైద్ రెడ్డికి సంబంధించి మొన్న జాయిన్ అయ్యిండు నల్గొండకు సంబంధించి, దాంతోపాటు సీతారాం నాయక్ మహబూబాబాద్కు సంబంధించి మాలోత్ కవిత పోటీ చేస్తున్నది కదా, అక్కడనే ఈయన కూడా పోటీ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏంది అంటే అందరూ కూడా వీళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీ మొదటి నుండి లేరు, వీళ్ళంతా ఇతర పార్టీల నుండి వచ్చిన వారికే ఎక్కువ అవకాశం ఇస్తుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక మీరే ఆలోచించుకోరు, ఏ పార్టీ న్యాయం చేస్తుంది, ఏ పార్టీ అన్యాయం చేస్తుంది, న్యాయం అన్యాయం మీ దృష్టికే తెస్తున్నా. ఇక మరోవైపు రైతు బంధు ఇవ్వండి మీకు మంచి జరుగుతుంది. డిప్యూటీ సీఎం బట్టితో కార్యకర్త, కాంగ్రెస్ కార్యకర్త మక్తల్ ప్రజా దీవెన సభలో చెప్పిన సంఘటన ఏంది, కార్యకర్తలు వాళ్ళను పాపం నిజంగా కాంగ్రెస్ కార్యకర్తలు మంచోళ్ళే అబ్బా, కానీ వాళ్ళను ఒక హిప్నాటిజం చేస్తున్నారు. 100 రోజులు అయిపోయింది. వాళ్ళు ఏమంటున్నారు అంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే చాలామంది నాకు ఫోన్ చేసి, అన్న నా పార్టీ అయినా మంచిదే అన్న, మంచిగా అనిపిస్తలే అన్న, మా ఊళ్ళో మా పంట ఎండిపోయింది అన్న, నీకు దండం పెడతా అన్న అని ఒక అతను దాదాపుగా 15 ఏళ్ళ నుండి ఆ పార్టీలో ఉన్నాడు. ఇంకో ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసేమో, అనగా రైతు బంధు ఇయ్యని రాదని చదువుకోనికి హైదరాబాద్కి వచ్చిన పట్నంకి వచ్చినప్పుడు మా నాన్న ఇదివరకు ఏంటంటే మాకు 10 ఎకరాలని దాంట్లో వచ్చిన పైసలతో నాకు ఇచ్చేది, అది ఇస్తలేడే అని చెప్తున్నారు. కరెక్ట్గా ఏమన్నారో తెలుసా, ఒక 20 మంది కార్యకర్తలు నేను నాకు కలిసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు, నువ్వే కరెక్ట్ అన్నా, నువ్వు కరెక్ట్ స్టాండ్ ఉన్నావు అన్నా అని చెప్తున్నారు. ఆ పార్టీ వాళ్ళే చెప్పినా కదా, అన్ని పార్టీలతోనే జర్నలిజం అనేది మమేకమై ఉంటుంది. ఇది కథ. ఇక ఆ పార్టీ విజ్ఞప్తి చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే, రైతు బంధు ఇయ్యమని దండం పెడతామన్నా అని వాళ్ళే విజ్ఞప్తి చేస్తున్నారు. నేను నిజంగా చెప్తున్నా, ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు నిజంగా ఎంత అల్లాడిపోతున్నారో వాళ్ళకే తెలుసు. ఇక.